మూడవసర్గము. హనుమంతుడు లంకాధిదేవతను దండించి లంకలోప్రవేశించుట. మిక్కిలి ప్రజ్ఞాశాలియు వాయుసుతుడును మహాబల సంపన్నుడును అయిన ఆ కపిశ్రేష్ఠుడు ఉన్నత శిఖరములు గలిగి ఎత్తైన మేఘమువలె ఒప్పుచున్న లంబ త్రికూట పర్వతమునందు రమ్యములైన వనములతోనూ జలాశయములతోనూ విలసిల్లుచు రావణపాలితమైన లంకానగరమున ధైర్యము వహించి ప్రవేశించెను. ఆ లంకానగరము శరత్కాల మేఘములవలె స్వచ్ఛములైన హర్మ్యములతో విలసిల్లుచుండెను. సముద్రఘోషలను మించు రాక్షసుల భయంకర ధ్వనులతో నిండియుండెను. సముద్రము మీదుగా వచ్చు చల్లని పిల్లగాలులతో సేవింపబడుచుండెను. ఆ లంకాపురి బలిష్టములైన సేనలతో నిండియుండెను. అచటి ద్వారబంధములపై మత్తగజములు చెక్కబడియుండెను. అది స్వచ్ఛములైన ద్వారతోరణములు గలిగి అలకాపురిని తలపించుచుండెను. సర్పసంచారములచే ఒప్పుచున్న భోగవతి పాతాళ నగరము వలె ఆ లంకా నగరము సురక్షితమై సుందరమై విలసిల్లుచుండెను. అది ఇంద్రుని నగరమైన అమరావతి వలె మెరుపులతో గూడిన మేఘములచే వ్యాప్తమై నక్షత్రమండలముతో శోభిల్లుచుండెను. అచట చల్లని పిల్లవాయువులు వీచుచుండెను. అది సకల వైభవములతో ఒప్పారుచుండెను. ఆ పురి ఎత్తైన బంగారు ప్రాకారముచే పరివృతమై యుండెను. చిరుమువ్వల సవ్వడులతో గూడిన పతాకములతో అది అలంకరింపబడియుండెను. ఆ లంకానగరమును త్వరత్వరగా చేరి హనుమంతుడు సంతోషముతో దాని ప్రాకారము మీదికి ఎక్కెను. పిమ్మట ఆ లంకాపురిని కలయజూచిన మారుతి హృదయము ఆశ్చర్యచకితమయ్యెను. ఆ నగరమునందలి ద్వారములు స్వర్ణమయములై యుండెను. వేదికలు, అరుగులు స్ఫటికములతోనూ ముత్యములతోను గూడి వైడూర్యమణిమయములై యుండెను. కుట్టిమములు, నేలలు వజ్రములతోడను మణులతోడను అలంకరింపబడియుండెను. పుటము పెట్టిన బంగారముతో నిర్మింపబడిన ఏనుగులతోడను వెండివలె ఆ భవనముల పైభాగములు నిర్మలములై స్వచ్ఛములై యుండెను. వైడూర్యమణులచే పొదగబడిన సోపానములతోడను స్ఫటికమణిమయములైన ముంగిళ్లతోడను మనోహరములైన సభాస్థలులతోడను అంబరమును చుంబించుచు ఆగృహములు శోభిల్లుచుండెను. క్రౌంచపక్షుల కలకలములతోడను నెమళ్ల క్రేంకారములతోడను రాజహంసల నడకలతోడను అచటి భవనములు విరాజిల్లుచుండెను. అంతటను తూర్యధ్వనులను ఆభరణముల గలగలలును ప్రతిధ్వనించుచుండెను. సంపదలకు నెలవైన అలకాపురితో సదృశమై ఆకాశమునకు ఎగిరిపోవుచున్నదాయనట్లు ఒప్పుచున్న ఆ లంకానగరమును జూచి హనుమంతుడు మిక్కిలి సంతసించెను. అత్యుత్తమము, ఐశ్వర్య సంపన్నము, అత్యంత సుందరము, మంగళప్రదము అయిన రావణుని యొక్క ఆ లంకాపురిని మహాపరాక్రమశాలి అయిన మారుతి పరికించి చూచి ఆలోచింపసాగెను.
ఆయుధములతో సిద్ధముగానున్న రావణ సైన్యములు రక్షించుచున్న ఈ నగరమును బలప్రయోగముతో ఇతరులెవ్వరును జయింపజాలరు. కాని దుర్భేద్యమైనదిగా ప్రసిద్ధికెక్కిన ఈ నగరమును కుముదుడు, అంగదుడు, మహాకపి అయిన సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు వీరికి మాత్రము జయింప సాధ్యము కావచ్చును. సూర్యసుతుడైన సుగ్రీవునకును, వానరవీరుడైన కుశపర్వునకును, భల్లూకరాజైన జాంబవంతునకును, కేతుమాలునకును నాకును ఇందు ప్రవేశింప వీలగునేమో. హనుమంతుడు శ్రీరాముని పరాక్రమమును లక్ష్మణుని శౌర్యమును బాగుగా గుర్తుకు తెచ్చుకుని లంక ఎంతటిదైనను రామలక్ష్మణుల బలపరాక్రమముల ముందు అది నిలువ జాలదని తలంచి మిక్కిలి సంతసించెను. ఆ లంకానగరము రత్నకాంతులే వస్త్రములుగా, కోష్టాగారములే కర్ణాభరణములుగా, యంత్రాగారములే స్తనములుగా గలిగి ఐశ్వర్య సంపన్నయే వివిధాలంకార శోభితయైన స్త్రీవలే మనోహరముగా ఉండెను. అచటి గృహముల దీపకాంతులచే నగరములోని చీకట్లన్నీయు తొలగిపోయెను. అట్టి లంకానగరమును ఆ కపివరుడు గాంచెను. మహాబలశాలియు వానర్శ్రేష్ఠుడును అయిన మారుతి లంకలో ప్రవేశించుచుండగా లంకాధిదేవత స్వస్వరూపముతో ఆయనను జూచెను. రావణ పాలితయైన ఆ లంక లంకిణి ఆ కపివరుని జూచి భయంకరమైన ముఖముతో చూపులతో అచటలేచి నిలబడెను. ఆ లంకాధిదేవత కపిశ్రేష్ఠుడైన మారుతికి ఎదురుగా నిలిచెను. పిమ్మట ఆమె భయంకరనాదమొనర్చుచూ హనుమంతునితో ఇట్లనెను: ఓ వానరా, నీవెవరు? నీవు ఇచటికి వచ్చిన పనియేమి? నా చేతిలో నీ ప్రాణములు పోకముందే యథార్థమును దెలుపుము. ఓ వానరా, రావణ బలములచే అంతటను బాగుగా రక్షింపబడుచున్న ఈ లంకలో ప్రవేశించుట నీకు అసాధ్యము సుమా. పిమ్మట తన ఎదుట నిల్చిన లంకతో, లంకాధిదేవతతో మహావీరుడైన హనుమంతుడిట్లు పలికెను. నీవడిగిన యథార్థమును తరువాత వచించెదను. ముందుగా నీవెవరో తెల్పుము. వికృతమైన ఆకారముతో నేత్రములతో భయంకరముగానున్న నీవెవరు? ఈ పురద్వారముకడ నిలిచియుండుటకు గల కారణమేమి? నన్ను ఎందులకు నిరోధించుచున్నావు? ఏల బెదరించుచున్నావు? కామరూపిణి అయిన ఆలంక లంకాధిదేవత హనుమంతుని మాటలను విని కుపితయై మారుతితో పరుషముగా ఇట్లు పలికెను. నేను మహాత్ముడును రాక్షసరాజును అగు రావణుని ఆజ్ఞానువర్తిని ఈ నగరమును రక్షించుచున్నాను. నన్ను ఎవ్వరునూ ఎదిరింపజాలరు. నన్ను ధిక్కరించి నీవీ నగరమున ప్రవేశించుట అసాధ్యము. నేడు నా చేతిలో నీకు చావు తప్పదు. నీవు అసువులు వీడి దీర్ఘనిద్రలో మునిగెదవు. ఓ వానరా, నేను సాక్షాత్తు లంకాధిదేవతను. ఈ నగరమును అన్ని విధములుగా రక్షించుచుందును. ఈ విషయమునే నీకు తెలిపితిని. కపిశ్రేష్ఠుడును వాయుసుతుడును అయిన ఆ హనుమంతుడు లంకాధిదేవత వచనములను విని ఆమెను ఎదిరించుటకు సిద్ధమై పర్వతాకారమున నిలబడెను. పిమ్మట వానరోత్తముడును మిక్కిలి ప్రజ్ఞాశాలియు మహాబల సంపన్నుడును అయిన ఆ హనుమంతుడు వికృతాకారమున స్త్రీరూపముననున్న ఆ లంకాధిదేవతను జూచి ఆమెతో ఇట్లు భాషించెను.
మేడలతో, ప్రాకారములతో, తోరణములతో ఒప్పుచూ మనోహరముగానున్న లంకానగరమును చూడవలెనని నాకు మిక్కిలి కుతూహలముగానున్నది. అందులకై నేనిచటికి వచ్చితిని. లంకలోని తోటలను, ఉద్యానవనములను, అడవులను, అంతటను వరుసలు దీరియున్న భవనములను చూచుటకై ఇచటికి నేను ఏతించితిని. కామరూపిణి అయిన ఆ లంకాధిదేవత హనుమంతుని వచనములను విని ఇంకను పరుషములైన వచనములను ఇట్లు పలికెను. దుర్బుద్ధిగల ఓ వానరాధమా, నేను రావణుని పోషణలో ఆతని అండదండలతోనున్నాను. నన్ను జయింపకయే నేడు ఈ నగరమున నీవు ప్రవేశింపజాలవు. పిమ్మట కపివరుడు ఆ రాక్షసితో, ఓ శుభాంగి, ఈ నగరమును చూచిన పిమ్మట మరల వచ్చిన రీతిగనే వెళ్ళెదను అని నమ్రస్వరముతో పలికెను. పిదప ఆ లంకాధిదేవత భయంకరమైన ఒక మహాధ్వని గావించి ఆ కపివరుని తన అరచేతితో వేగముగా బలము కొలది కొట్టెను. లంకాధిదేవత బలముగా కొట్టగా కపిశ్రేష్ఠుడును మహావీరుడును అయిన ఆ వాయుసుతుడు ఒక మహానాదమును గావించెను. వెంటనే ఆ హనుమంతునకు పట్టరాని కోపము వచ్చినను తన ఎడమచేతి వ్రేళ్లను ముడిచి ఆమెపై తిన్నగా ఒక దెబ్బవేసెను. స్త్రీ అని భావించి అతడు తన కోపమును ప్రకటింపలేదు. ఆ రాక్షసి మాత్రము ఆతని లఘుముష్టి ఘాతముతోడనే విహ్వలయే వికృతములైన ముఖముతో చూపులతో వెంటనే భూమిపై పడిపోయెను. అనంతరము ప్రాజ్ఞుడును తేజస్వియునైన హనుమంతుడు అట్లు నేలకొరిగిన ఆ రాక్షసిని జూచి స్త్రీ అని భావించి ఆమెను దయదలచెను. అప్పుడా రాక్షసి మిక్కిలిదిగులు పడినదే గర్వమును వీడి గద్గదస్వరముతో వానరవీరుడైన హనుమంతునితో ఇట్లు పలికెను. ఓ మహాబాహు, అనుగ్రహింపుము. ఓ కపీశ్వర, కాపాడుము. ఓ మహాపురుష, ధీరులైన మహాబలశాలురు స్త్రీవధ చేయరాదు అనునియమమునకు కట్టుబడి యుందురు. ఓ వానరోత్తమా, నేను సాక్షాత్తుగా లంకాధిదేవతను. మహాబలశాలివైన ఓ వీరుడా, నీ పరాక్రమము చేత నేను జయింపబడితిని. ఓ కపీశ్వర, నేను చెప్పెడి ఈ మాట తథ్యము, వినుము. పూర్వము బ్రహ్మదేవుడు నాకొక వరమొసంగెను. అది ఏమనగా, ఒక వానరుడు నిన్ను తన పరాక్రమము చేత జయించినప్పుడు రాక్షసులకు కీడుమూడునని నీ వెరుంగుము. ఓ సౌమ్య, నీ దర్శనమగుట వలన నేడు ఆ సమయము ఆసన్నమైనట్లే బ్రహ్మ పలికిన మాట సత్యమై తీరును. దానికి తిరుగుండదు. దురాత్ముడును రాక్షసరాజును అయిన రావణునకును రాక్షసులందరికిని సీతానిమిత్తముగా వినాశకాలము దాపురించినది. అందువలన ఓ కపిశ్రేష్ఠ, రావణుడు పాలించుచున్న ఈ లంకాపురిని ప్రవేశించి నీవు తలపెట్టిన కార్యములనన్నింటినీ నిర్వహింపుము. ఓ కపీశ్వర, శాపమునకు గురియై రావణునిచే పరిపాలింపబడుచున్న ఈ సుందరనగరమును ప్రవేశింపుము. హాయిగా వెళ్ళి స్వేచ్ఛగా నిరాటంకముగా పరమసాధ్వి అయిన జానకికై అంతటను వెదకుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది మూడవసర్గము.